ఉద్దానంలో రెండు వేల పంతొమ్మిదిలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కి నిధులు కేటాయించి ఫౌండేషన్ వేశాం తర్వాత ప్రభుత్వం మారింది వచ్చిన వైసీపీ ప్రభుత్వం భవనాలు కట్టేసి మేము ఉద్దరించేస్తున్నామని ఊదరగొట్టారు అని మంత్రి అచ్చెన్న స్పష్టం చేశారు శ్రీకాకుళం జిల్లా అధ్యక్ష అందులో ఉద్దానం ప్రాంతం దేశానికి ప్రపంచానికి తెలుసు అధ్యక్ష కిడ్నీ వ్యాధులతో ఎంతమంది చనిపోతున్నారు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ పెట్టి ఫౌండేషన్ వేసాం అధ్యక్ష దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాం గత ప్రభుత్వం భవనాలు అయితే కట్టింది అధ్యక్ష కట్టి రెండు వేల ఇరవై మూడులో లో అప్పటి ముఖ్యమంత్రి దాన్ని అట్టహాసంగా ప్రారంభించి ఎవరూ చేయని పని స్వాతంత్ర భారతదేశంలో నేనే చేశానని చెప్పి చాలా పెద్ద పెద్ద ప్రసంగాలు అధ్యక్ష అప్పుడు మేము అక్కడికి వెళ్ళడానికి మాకు అవకాశం లేదు మొన్న మేము అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ శాసన సభ్యురాలు గౌత శిరీష కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు నేను వెళ్ళాము అధ్యక్ష భవనం తప్ప అదే ప్రాంతంలో ఒక పిహెచ్సి లో ఉన్నటువంటి పాత డయాలిసిస్ మిషన్ తెచ్చి ఓపెన్ చేసి ముఖ్యమంత్రి వెళ్ళిపోయాడు అధ్యక్ష భవనం చూస్తే చాలా అందంగా ఉంది అక్కడికి వెళ్తే స్టాఫ్ లేరు నేను మంత్రి గారితో కూడా చెప్పాను కనీసం ఇది కిడ్నీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఒక ఐదో పదో డయాలసిస్ సెంటర్ మిషన్లు పెట్టాలని కూడా ఆ రోజున్న ప్రభుత్వానికి కనీసం జ్ఞానం లేదు దీని ఎలాగా చేయాలని చెప్పి ఒక ఆలోచన చేశాం అధ్యక్ష కేంద్ర మంత్రి అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు నేను అక్కడ ఏ ఉంది అధ్యక్ష మన ఆంధ్ర మెడికల్ కాలేజ్ అసోసియేషన్ వాళ్ళు ఉంటే వాళ్ళకి అడిగితే ఒక రెండు డయాలసిస్ మిషన్స్ ఇచ్చారు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళకి అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కేంద్ర మంత్రి గారు చెప్తే ఎనిమిది ఇచ్చారు అధ్యక్ష డయాలిసిస్ మిషన్స్ అవన్నీ నిన్ననే నేను కేంద్ర మంత్రి గారు వీళ్ళు ఓపెన్ చేశాను బ్రహ్మాండమైనటువంటి భవనం అధ్యక్ష స్టాఫ్ లేరు జీతాలు కూడా ఇవ్వకపోతే మంత్రి గారు వెనక పడి జీతాలు కూడా ఇప్పించాం ఇక్కడే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా ఉన్నారు ఆ ప్రాంతానికి మంచి జరగాలంటే కనీసం ఈ రోజు మేము పది మిషన్లు పెట్టాం అధ్యక్ష మిషన్లు అయితే చాలా బాగున్నాయి ఓపెన్ చేసి ఆపరేట్ చేయడానికి టెక్నీషియన్స్ లేరు అక్కడ దయ ఉంచి మనం చెప్పిన వెంటనే పది మిషన్లు పెట్టారు కాబట్టి మంత్రి గారికి సెక్రటరీ గారు ఇమీడియట్ గా ఆ పది మిషన్లు ఆపరేషన్ లోకి రావడానికి సోర్సింగ్ మీరు ఇమీడియట్ గా టెక్నీషియన్స్ పెట్టకపోతే మళ్ళీ దాని మీద మోతేసి అవి పాడైపోయే పరిస్థితి ఉంది గౌరవ సభ్యులకి ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనసుంటే మార్గం ఉంటది పూర్వంలాగా లేదు చాలా మంది దాతలు ముందుకు రావడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు అధ్యక్ష కనీసం మన స్థాయిలో మనం ఆ ప్రారంభిస్తే తప్పనిసరిగా చాలా మంది బిల్డింగ్లు కట్టడానికి వస్తున్నారు ఎక్విప్మెంట్ ఇవ్వడానికి వస్తున్నారు చాలా మంది చాలా రకాలుగా మెడికల్ హాస్పిటల్ కి చాలా సహాయం చేయడానికి ఉన్నారు కాబట్టి దయ ఉంచి అందరం ఆ ప్రయత్నం చేద్దాం ప్రభుత్వం కూడా సహకారం అందించడానికి అవకాశం ఉంటుంది